ఈజీ వెయిట్ లాస్ రెసిపీస్లో భాగంగా ఈరోజు వీట్ రవ్వతో టమాటో బాత్ చూసేద్దాము. దీనికోసం ప్యాన్లో గీ వేసుకుని ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో బాగా పండిన టొమాటోలు తరుగు వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. జనరల్గా మనం సూజీతో చేసుకుంటాము టమాటో బాత్ అన్నది, కానీ ఇలా చేసుకుంటే ఏంటంటే షుగర్ పేషెంట్స్ కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, హెల్తీగా తినాలనుకున్న వాళ్ళు కానీ బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, వాటర్ యాడ్ చేసుకుని, వాటర్ అనేవి మనకి బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసుకొని రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత ఫ్లేమ్ తగ్గించేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీతో పాటు పిల్లలకి కూడా ఈ రవ్వ ఉప్మా అనేది అలవాటు చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching.